తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయం జగిత్యాల జిల్లా కేంద్రానికి 13 కిలోమీటర్ల దూరంలో మాల్యాల మండలం ముత్యంపేట గ్రామంలో ఎత్తైన కొండపై ఉంది. ఈ ఆలయం యొక్క విశిష్టతను ఆలయ అర్చకులు కపిలేశ్వర శర్మ స్వయంగా వారి మాటల్లోనే తెలియజేశారు. ఈ కొండపై ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసినట్టు స్థల పురాణం చెప్తుంది. ఎక్కడా లేని విధంగా ఇక్కడ ద్విముఖ స్వామిగా ఉన్నారు. పంచముఖాలలో ఒకటైన నరసింహ స్వామివారు తూర్పు వైపు, ఆంజనేయ స్వామివారు ఉత్తరం వైపు ఉంటారు. ప్రతి మంగళ శనివారాలలో భక్తుల కోరిక మేరకు స్వామివారికి చందనం వేయడం జరుగుతుంది. ఉదయం 4 గంటలకు సుప్రభాత సేవలో స్వామివారి కైంకర్యాలు ఆరంభమై రాత్రి 8 గంటల వరకు అభిషేకాలు, అర్చనలు తదితర పూజలు కొనసాగుతాయి. వాహన పూజలకు ఈ ఆలయం ప్రసిద్ధిగాంచింది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా తన వారాహి వాహనంకు ఇక్కడే పూజ చేయించారు. ఈ క్షేత్రానికి రామాయణంతో సంబంధం ఉన్నట్లు గుర్తులు ఉన్నాయి. అనేక ఔషధాలు ఉండటం వలన ఇక్కడికి వచ్చే భక్తుల రుగ్మతలు తొలగిపోతున్నాయి. మానసిక రుగ్మతలు ఉన్నవారు కూడా 11 రోజులు, 21 రోజులు, 41 రోజులు ఇక్కడ ఉండి స్వామివారిని దర్శనం చేసుకోవడం వలన రుగ్మతలు తొలగిపోతాయని, వారి స్వప్నంలో స్వామివారు ప్రత్యక్షమై ఏదైనా ఫలము ఇచ్చి వారిని రుగ్మతల నుండి దూరం చేస్తారని భక్తులు స్వయంగా చెప్తున్నారు. కావున స్వామివారి దర్శనానికి ప్రతి ఒక్కరూ వచ్చి పాత్రులు కావాలని అన్నారు.
రంభావన విహారాయ కొండగట్టు నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. ఈ క్షేత్రం మన జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామ పరిధిలో ఎత్తైనటువంటి కొండపైన ఆంజనేయ స్వామివారు స్వయంగా వెలిసినట్టుగా మనకు స్థల పురాణాన్ని బట్టి తెలుస్తుంది. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఆంజనేయ స్వామివారు ద్విముఖ ఆంజనేయ స్వామి రెండు ముఖాలు కలిగి ఉండటం విశేషం. పంచముఖి ఆంజనేయ స్వామి అని 5 ముఖాలతో ఉంటాడు, లేదా దాసాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, సీతారామాంజనేయ స్వామి అని మనం వింటూ ఉంటాం. కానీ 2, 3, 4 ముఖాలు ఉన్నట్టుగా మనకి ఎక్కడా కనిపించదు. అలాంటి ఈ రెండు ముఖాలు భారతదేశంలో ఈ కొండగట్టులోనే ఉండటం విశేషం. ప్రధానంగా చూసుకున్నట్టయితే పంచముఖాల్లో ఒకటైనటువంటి నారసింహస్వామితో కూడుకున్నటువంటి ఆంజనేయ స్వామివారు. నారసింహస్వామివారు తూర్పు ముఖంగా ఉంటే ఆంజనేయ స్వామివారు ఉత్తరముఖంగా ఉంటారు.
ఆంజనేయ స్వామి వారికి బాహుభుజాల్లో శంఖము, చక్రము, వక్షస్థలములో రాముడు సీతగా ఉండి స్వామివారు ఒక కాలు ముందుకు వేసి మనకు దర్శనాన్ని కలిగిస్తున్నారు. అదేవిధంగా రెండు చేతులు జోడించి ఆ యొక్క రెండు పబ్బతి పట్టుకొని రెండు చేతుల మధ్యలో నుంచి ఒక గద కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ప్రతి శనివారము మంగళవారం కూడా భక్తుల యొక్క కోరికలను దృష్టిలో ఉంచుకొని సనాతనంగా స్వామివారికి చందనం వేయటం జరుగుతుంది. ఆ విధంగా చందనం వేయటం వల్ల ఆ యొక్క చందనంలో స్వామివారి యొక్క రూపం కప్పబడి ఉంది, చందనం చేత కప్పబడి ఉంది. అలాంటి ఈ క్షేత్రంలో ఉదయం 4 గంటలకు సుప్రభాతంతో ప్రారంభించుకొని రాత్రి 8 గంటల వరకు కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఆ యొక్క రామచంద్ర స్వామి మరియు ఆంజనేయ స్వామి వారి యొక్క అవ్యాజమైన కృపకు పాత్రులవుతున్నారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే <clears throat> స్వామివారి సన్నిధిలో అభిషేకాలు, వాహన పూజలు విశేషం. మనం చూసినట్టయితే శనివారం, మంగళవారం, ఆదివారం దాదాపుగా ఒక 150 వాహన పూజలు అవుతాయి. మిగతా రోజులలో కూడా 30-40 వాహన పూజలు చేసుకుంటారు. తెలంగాణ రాష్ట్రంతో పాటు మన దగ్గరలో ఉండేటువంటి మహారాష్ట్ర నుంచి కూడా అనేక మంది వస్తూ ఉంటారు. స్వామివారిని సన్నిధికి వచ్చి వాహన పూజ చేసుకుంటే సుఖ ప్రయాణం జరుగుతుందని మనం ఇక్కడ ప్రశస్తి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారైనటువంటి పవన్ కళ్యాణ్ కూడా వారు యొక్క వాహనమైనటువంటి వారాహి వాహనాన్ని ఇక్కడే ప్రథమంగా పూజ చేసుకోవడం కూడా జరిగింది. ఆ విధంగా స్వామివారు విశేషమైనటువంటి ఈ మహాత్యాన్ని కలిగి భక్తుల యొక్క కోరికలు తీరుస్తున్నారు. ఈ యొక్క క్షేత్రం కూడా రామాయణంతో అవినాభావ సంబంధంగా ఉన్నట్టుగా ఇక్కడ సీతమ్మ వారి కన్నీటి గుంటలు కానీ రామచంద్ర స్వామి యొక్క పాదాలు కూడా మనకు దర్శనాన్ని ఇస్తున్నాయి. ఇక్కడ అనేకమైనటువంటి ఔషధి గుణాలు కలిగినటువంటి మొక్కలు ఉండడం వల్ల వారి యొక్క భక్తుల యొక్క రుగ్మతలు, రోగాలు కూడా తొలగిపోతున్నాయని చెప్పి ప్రశస్తి. ఇక్కడ ఎవరైతే స్వామి సన్నిధికి వచ్చి మండల దీక్ష 41 రోజులు ఉండి ఉదయం సాయంకాలం స్వామి పుష్కరంలో స్నానం చేసి ఉదయం సాయంకాలం ప్రదక్షిణాలు చేసి స్వామి దర్శనం చేసుకొని వారి కోసం ప్రత్యేకించి భజన కార్యక్రమం, అందులో ప్రసాదం వితరణ కూడా జరుగుతుంది. ఈ 41 రోజులు కానీ 21 రోజులు కానీ 11 రోజులు కానీ ఉంటే స్వామివారే స్వయంగా స్వప్నంలో కనబడి వారికి తగిన రీతిలో ఒక పండు కానీ ఒక ఔషధం కానీ ఇస్తున్నట్టుగా కూడా భక్తుల ద్వారా మనకు తెలుస్తుంది. అలాంటి యొక్క క్షేత్రానికి భక్తులు కూడా విశేషంగా వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క అవ్యాజమైనటువంటి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. సీతమ్మ వారు చెప్పినట్టుగా త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయి దుఃఖక్షయకరో భవ అని చెప్పి సీతమ్మవారు, ఓ ఆంజనేయ, నువ్వు త్వరగా వెళ్ళి రాముడికి నా యొక్క వార్త తెలిపినట్టయితే నా దుఃఖాలు తొలగించిన వాడు అవుతావనే విధంగానైతే అమ్మవారే నమ్మి ఉన్నదో అట్లా భక్తులు కూడా ఎవరైతే స్వామిని నమ్ముకుంటారో వారి దుఃఖాలన్నీ కూడా తొలగిపోయి వారి కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తారని భక్తుల విశ్వాసం. కాబట్టి అందరూ కూడా ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుని స్వామివారి అవ్యాజమైన కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
హాయ్ అండి అందరికీ, నా పేరు కళ్యాణ్, మాది జగిత్యాల దగ్గర బాలపల్లి. అయితే నేను ఈ కొండగట్టుకి చాలా ఇయర్స్ నుంచి, అంటే నా చిన్నతనం నుంచే నేను ఈ కొండగట్టుకి వస్తున్నా. కొండగట్టు ఆంజనేయ స్వామి కోరుకున్నటువంటి కోరికలు ప్రతి ఒక్కరికి నెరవేరుస్తూ ఉన్నాడు. అందుకనే మన తెలంగాణలోనే కాదు మన దేశంలోనే కొండగట్టు అనేది ఒక ప్రముఖ పుణ్యక్షేత్రంగా ఇది పేరెళ్ళింది. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా కొండగట్టు ఆంజనేయ స్వామి మంచిగా తన కోరుకున్నటువంటి కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుతూ భక్తులందరికీ ఎంతో మంచి చేస్తున్నాడు. ఇక్కడికి రావడం అనేది ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనం ఈ కొండగట్టుకు రాలేము. చాలామంది కొండగట్టుకు రావాలని అనుకుంటూ ఉంటారు దూర దూరం నుంచి వెళ్ళి. చాలామందికి సాధ్యం కాదు. ఎంతో మన ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంటేనే మనం ఈ కొండగట్టుకు రాగలుగుతాం. మనం చేసిన పుణ్య కార్యక్రమాల ద్వారా మనకు ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంటేనే మనం ఈ కొండగట్టుకు రాగలుగుతాం. మీరు కూడా అందరూ కొండగట్టుకు రావాలనే కోరుకుంటున్నాను నేను. వచ్చి ఒక్కసారి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటే మీకు ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం అనేది, ఆ స్వామి చూపించే మహిమలు మీ అందరికీ కూడా తెలుస్తాయి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. చాలా అద్భుతమైన ఎంతో ఎన్నో పుణ్య ఎంతో మంచి పుణ్యక్షేత్రం ఇది. మీ అందరూ కూడా విజిట్ చేయాలని కోరుకుంటున్నా. Thank you.
ఇక్కడ భక్తులు ఏవైతే కోరికలు కోరుకొని దేవుణ్ణి దర్శించుకొని ఇక్కడ మొక్కులు ముట్టుకొని వెళ్తారో వాళ్ళు కొన్ని కోరికలు కోరుకోవడం జరుగుతుంది. వాళ్ళ కోరికలు నెరవేర్చినట్లయితే హనుమాన్ మాల వేసుకుంటారు. హనుమాన్ మాల వేసుకొని ప్రదక్షిణ కోసం ఇక్కడికి కాలినడకన వాళ్ళ విలేజ్ నుండి కొండగట్టు అంజనకు కాలినడకన వచ్చి వారు మొక్కుకున్న మొక్కులు తీర్చుకొని వాళ్ళు ఏదైతే కోరుకున్న కోరిక తీరుతుందో, సంతృప్తిగా తీరుతుందో వాళ్ళు ఏమైనా ముడుపులున్న మొక్కించుకొని వెళ్తారు. ఇక్కడ కొండగట్టు ఆంజనేయ స్వామి కాకుండా బేతాళ స్వామి గుడి కూడా ఉన్నది. మన మీద ఫలితాలు కానీ చెడు ప్రభావాలు కానీ ఉన్నట్టయితే, ఏమైనా దయ్యాలు అలాంటి శక్తులు మన మీద ఉండి పీడించినట్లయితే బేతాళుని విగ్రహం దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద బండ ఉంటుంది. ఆ బండను పట్టుకొని మనం ఏదైనా కోరుకున్నట్టయితే మన మీద ఉన్న చెడు ప్రభావాలు అవన్నీ దూరం అవుతాయని ఇక్కడ వ్యక్తులు నమ్ముతుంటారు. అలాగే కొన్ని అనూన్య కార్య వల్ల ఆ వసతులు సరిగ్గా అందట్లేదు. వాటర్ ప్రాబ్లం కానీ, కోనర్ ప్రాబ్లం కానీ, ఆ కాలినడకన మన ధర్మ దర్శనానికి వెళ్ళే రూట్లో కానీ ఆ కోతల బెడద వల్ల సంథింగ్ వేరే వేరే కారణాల వల్ల కొంచెం వసతులు ఇంకొంచెం డెవలప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.